త్రిపురాంతకం మాజీ ఎంపీపీ ఆళ్ల ఆంజనేయరెడ్డి అక్రమంగా అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని త్రిపురాంతకం గ్రామం అంబేద్కర్ నగర్కు చెందిన మలపతి సురేంద్రబాబు అను తనను తన బాబాయ్ మాలపాటి మోహన్ దాస్, మా పిన్ని విజయ్ కుమార్లము కలిసి మా సొంత కారులో హైదరాబాద్లో ఉన్న మాలపాటి మోహన్ దాస్ కూతురు మాలపాటి సృజన దగ్గరకు బయలుదేరి బీఆర్ జంక్షన్ మీదుగా రాత్రి సుమారుగా పదకొండు గంటల యాభై నిమిషాలకు ఎర్రగొండపాలెంలోని భారత్ పెట్రోల్ బంకులో మా వాహనం ఆపి ఆయిల్ కొట్టించుకొంచుండగా అదే సమయంలోని T S zero eight J Q three nine four nine అను నెంబర్ గల తెలుపు రంగు స్కార్పియో వాహనంలో వచ్చిన త్రిపురాంతకం గ్రామస్తులైన ఆళ్ల ఆంజనేయులు రెడ్డి అలియాస్ అంజిరెడ్డి, సాయపనేని సుబ్బారావు అనువార్లు కారులో మమ్మల్ని సుమారుగా వంద అడుగుల వరకు వెంబడించి మరలా వారి కారుకు ముందుకు వచ్చి అడ్డగించి, మాలనా కొడుకులారా, మీకెంత బలుపు లేకపోతే టీడీపీ పార్టీలో చేరి ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారు, మీ అంతు తేల్చడానికి చాలా రోజుల నుండి సమయం కోసం ఎదురు చూస్తున్నాం అంటూ సాయపనేని సుబ్బారావు గొడ్డల్ని ఆళ్ల ఆంజనేయులకి అందించగా ఆంజనేయులు ఆ గొడ్డల్ని ఆంజనేయులు రెడ్డి తీసుకొని చంపుతా నా కొడుక అంటూ నరకబోయేసరికి ఫిర్యాదు చేయని అడ్డుకుని గొడ్డలి మడమ తన ఎడమ చేయి భుజం వద్దకు వాపుడు గాయమైనట్లుగా తగిలింది. సాయపనేని సుబ్బారావు వచ్చి పట్టుకొనగా ఆంజనేయరెడ్డి తనను చంపుటకు గొడ్డలెత్తగా వారి కారులో ఉన్నటువంటి బాబాయి పిన్నులొచ్చి వారి భార్య నుండి అతన్ని తప్పించగా కారులో ఎక్కి ప్రాణాలు కాపాడుకునేందుకు అక్కడి నుంచి వెళ్లి ఈ రోజు అనగా ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదున ఉదయం వైపాలెం పోలీస్ స్టేషన్కు వచ్చి తనపై దాడి చేసిన కులం పేరుతో దూషించి హత్య ప్రయత్నం చేయబోతున్న ఆళ్ల ఆంజనేయరెడ్డి, సాయపనేని సుబ్బారావు పైన తగు చర్యల నిమిత్తం రిపోర్టు ఇచ్చారు. సదరు రిపోర్టు మేరకు కేసు నమోదు చేయగా మార్కాపురం డీఎస్పీ దర్యాప్తు చేస్తున్నారు. తనపై దాడి చేసి కులం పేరుతో దూషించి హత్య ప్రయత్నం చేయబోయినటువంటి ఆళ్ల ఆంజనేయరెడ్డి, సాయపనేని సుబ్బారావు పైన తగు చర్యల నిమిత్తం రిపోర్టు ఇచ్చారు. సదరు రిపోర్టు మేరకు కేసు నమోదు చేయగా మార్కాపురం డీఎస్పీ దర్యాప్తు చేస్తున్నారు.
లీగల్ సెల్తో మాట్లాడు అతని బెయిల్ కోసం కృషి చేస్తాము. మేము ఎప్పుడు ఈ కుటుంబానికి కూడా అండగా ఉంటాం తెలియజేస్తాం.
ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గర పొద్దుటి నుంచి అర్ధరాత్రి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు దాదాపు రెండుసార్లు ఎంపీపీగా జెడ్పీటీసీగా చేసినటువంటి సీనియర్ లీడర్ త్రిపురాంతకం నాయకుడిని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వన్ సైడ్గా ఏదో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జి చెప్తాడు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు దాన్ని అమలు పరుస్తారు అనేటటువంటి విధంగా ఆయన్ని రోజంతా నిర్బంధించటం. రోజంతా ఎందుకు నిర్బంధించారని మేము వచ్చి చూస్తే ఎవరో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారని ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా, ఇంకొకటి హత్యాయత్నం చేశారు. హత్యాయత్నం చేశాడు అని చెబుతున్నటువంటి వ్యక్తికి కానీ లేదా ఎవరి మీద అయితే దాడి చేశారని చెప్తున్నారో విక్టిమ్కి కానీ చిన్నపాటి ఘాటు కాదు, గీత కూడా లేదు. మరి ఏ విధంగా కేసు రిజిస్టర్ చేస్తారు? ఏ విధంగా ఎంక్వైరీ లేకుండా చేస్తారు? ఏ విధంగా ఎవరు చూసినటువంటి వ్యక్తులను కూడా ఎంక్వైరీ చేయకుండా, సాక్షులు లేకుండా ఒక ఓసీ సామాజిక వర్గం వ్యక్తి పైన ఎంపీపీ, మా ముఖ్యంగా త్రిపురాంతకం మండలంలో ఎంపీపీ వీరి అభ్యర్థి, పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంది ఎంపీటీసీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా తెలుగుదేశం గెలవదు కాబట్టి ఒకరికి కండ వేశారు రీసెంట్గా, ఒక ఎంపీటీసీకి ఇన్ఛార్జ్ ఎంపీపీ చేశారు. అదే కొనసాగించుకోవాలి అంటే ఎవరిని కూడా ఎలక్షన్స్కి రాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేయాలి. దానిలో భాగంగానే పెద్దవాడైనటువంటి సీనియర్ నాయకుడైనటువంటి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారి మీద కానీ కేసు పెట్టి ఆయన్ని లోపల కానీ వేస్తే భయపడి మిగిలినటువంటి ఎంపీటీసీలు ఎవరు కూడా రాకూడదు, రారు అనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశంతో పోలీసుల్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా చేయడం అనేది నిజంగా ఇది ఒక తప్పుడు సంస్కృతి. ఈ సంస్కృతిని ఈ ఎర్రగొండపాలెంలో కొనసాగిస్తున్నటువంటి ఇన్ఛార్జి గారు రాజకీయంగా ఎంత దిగజారి వారు ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది. ఈరోజు మీరు ఎట్లా గెలుస్తారు? మీరు గెలవడానికి కారణం ఏంటి? మీకు ఎవడన్నా ఒక్క ఎంపీటీసీ ఉన్నాడా? ఒకవేళ మీరు ఉన్నటువంటి వాడిని లాక్కోవాలి అని అనుకుంటే ఈ ఎలక్షన్స్ ఎందుకు? ఈ అడ్డగోలు పంచాయతీలు ఏంటి? ఇట్లా కుటుంబాలను నడి రోడ్డు మీదకి ఈడ్చి ఈ గందరగోళం సృష్టించటం ఏంటి? రాజకీయం అంటే ఇదేనా? ఈ విధంగానే మోసం చేస్తూ ప్రజల్ని మీరు కాలాన్ని గడిపేస్తారా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది మీద కేసులు, గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి విష సంస్కృతి ఎర్రగొండపాలెంలో లేనే లేదు. ప్రతి ఒక్కరు కూడా సామరస్యంగా ఆ ఎలక్షన్స్ చేసుకున్నామా, తర్వాత అందరం కలిసి ఉన్నామా అనే విధంగా ఉండేది. ఇతను వచ్చిన తర్వాత చిచ్చులు పెట్టడం, ఇలాంటి దుర్మార్గపు రాజకీయం చేయటం, ఈ విధంగా అక్రమ కేసులు కట్టడం, దానికి ప్రతి ఒక్కరిని పోలీసులతోటి బెదిరించటం. రీసెంట్గా పుల్లల చెరువులో చిన్న చిన్న కేసులకి పోలీస్ స్టేషన్కి పిలిచి యాభై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని చెయ్యి చేసుకొని కాళ్లతో తన్నినటువంటి సంఘటనలు, ఎస్టీలని చూడకుండా కూడా వారి మీద కాలు చేతులతోటి దాడి చేసినటువంటి సంఘటనలు, ఒక చిన్నపాటి ఒక వాము దగ్గర యాభై ఐదు సంవత్సరాలకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని పిలిచి కొట్టటం, ఇక్కడే గంగపాలెంలో ఒక చిన్న బొంకు వేసుకుంటే ఇక్కడే ఎస్ఐ గారే సెక్యూరిటీని పెట్టించి మరి అక్కడ ఒక జేసీబీ తోటి ఆ బొంకుని దాని లోపల ఉన్నటువంటి సామాన్లు మొత్తాన్ని కూడా తునాతునకలు చేయడం ఏంటిది? ఎవరిని చూసుకొనిది? ఎందుకు ఇంత వన్ సైడ్గా వెళ్ళిపోతున్నారు? అంటే ప్రజల్ని రక్షించడమా లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పెట్టడమా మీ యొక్క బాధ్యత? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎవరో చెప్పినటువంటి మాటలు విని ఈ విధంగా ప్రజల మధ్యలో చిచ్చు పెడతా ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకే వస్తుంది. దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీకే ఉంటుంది. ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా ఉంటాం. రెండున్నర సంవత్సరం అతను ఎక్కాలి, అతను అడ్డుకోవడానికి మీకేం హక్కు ఉంది? రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అతన్ని ఎంపీపీగా అనౌన్స్ చేసింది. పద్దెనిమిది మంది ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఓటేసుకుంటారు. ఈ దుర్మార్గం ఏంటి? పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసి ఈ రకమైనటువంటి దాడి చేయడం ఏంటి? ఏముందని చెప్పేసి దాడి చేశారు. ఎస్సీ ఎస్టీల్ని దూషించినట్టుగా మీ దగ్గర ఏమైనా వీడియో ఉందా? ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి తప్ప ఆ చూసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఏమీ లేకుండా అడ్డగోలుగా కేసులు కట్టడం, అడ్డగోలుగా బెదిరించటం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మా అధ్యక్షుల వర్యులు, ఈ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి అండగా నిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవ్వరూ భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఈ మూడు చోట్ల ఉన్నటువంటి ఈ ఎలక్షన్స్ సక్రమంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత పోలీస్ వారిది, ఎలక్షన్ కమిషన్ వారిది, దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారిది. ఇవన్నీ కూడా వారు సక్రమంగా చేస్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం కానే కావని, మంచి సెక్యూరిటీ మధ్య ఈ ఇరవై ఏడో తారీఖు వరకు ఎంపీటీసీల మీద ఎవరెవరైతే వారిని ఫోర్స్ చేస్తున్నారో వారి మీద కూడా నిఘా పెట్టి వారిని ఫ్రీగా స్వతంత్రంగా వెళ్ళి ఓటు వేసుకునేటటువంటి మంచి వాతావరణాన్ని పోలీసు వారు కల్పించవలసిందిగా ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.